Hi friends, welcome to A H Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేయడం అయితే జరుగుతుంది. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఈరోజు రాత్రి నుండి రేపు ఉదయం వరకు అయితే మనకు భారీ వర్షాలు అనేవి ఈ జిల్లాలో అయితే కురవబోతున్నాయండి. సో ముందస్తు జాగ్రత్తగా మన యొక్క ఏపీ ప్రభుత్వం అయితే రేపు ఈ జిల్లాలకు సంబంధించి స్కూళ్లకు, కాలేజీలకు అయితే సెలవులు అయితే ప్రకటించారు. ఏ జిల్లాలో సెలవులు ప్రకటించారు, అలాగే మనకు ఏ జిల్లాలో వర్షాలు కురుస్తాయి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. అలాగే మనకు ఈ వాయుగుండం అనేది ఇప్పుడు ప్రజెంట్ ఎక్కడ ఉంది, దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోలు చూస్తున్న వారు ఉంటే కనుక వెంటనే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీకి సంబంధించినటువంటి ఎలాంటి అప్డేట్ వచ్చినా కంపల్సరీగా తెలియజేస్తూ ఉంటాను. ఇక వివరాల్లోకి అయితే వెళ్దాము. మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా మనకేంటంటే బంగాళాఖాతంలో ఏర్పడినటువంటి అల్పపీడనం ఇప్పుడు వాయుగుండంగా అయితే మారింది. సో దీని కారణంగా మనకేంటంటే మనకు ఈ జిల్లాల్లో అయితే వర్షాలు అనేవి భారీగా అయితే ఉంటాయని చెప్పేసి మనకు అమరావతి వాతావరణ కేంద్రం నుండి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. అయితే ఏ జిల్లాల్లో మనకు వర్షాలు ఉంటాయి, అలాగే ఈ వర్షాల కారణంగా మనకు ఏ జిల్లాల్లో స్కూళ్లకు మరియు కాలేజీలకు సెలవులు ప్రకటించారు ఏంటి, దానికి సంబంధించి కూడా మీకు క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. సో ఇక్కడ దీనికి సంబంధించి మనకు ఇప్పుడు నోటిఫికేషన్ కూడా అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్లో మీకు ఏమేమి ఇచ్చారు ఏంటి, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది నేను చదివి క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీలో వాయుగుండం ప్రభావంతో ఉత్తరాంధ్రలో భారీ వర్షాలు అయితే కురుస్తున్నాయి. విజయనగరం కానివ్వచ్చు, విశాఖపట్నం కానివ్వచ్చు, అలాగే తూర్పుగోదావరి జిల్లా కానివ్వచ్చు, పశ్చిమ గోదావరి జిల్లా కానివ్వచ్చు, అలాగే మనకు అల్లూరి జిల్లాల్లో అయితే మనకు ఫ్లాష్ ఫుడ్స్ వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి ప్రజలు జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి వాతావరణ శాఖ అయితే హెచ్చరించింది. తీరంలో గంటకు నలభై నుండి యాభై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని చెప్పేసి, తీరం వెంబట మనకు డెబ్బై కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తున్నాయని చెప్పేసి కూడా అయితే వెల్లడించింది. ఇక్కడ మీరు గమనించినట్లయితే కళింగపట్నము, భీమిలి, అలాగే గంగవరము, కాకినాడ పోర్టుల్లో కూడా అయితే మూడో నెంబర్ ప్రమాద హెచ్చరికను కూడా జారీ జారీ చేయడం అయితే జరిగింది. సో ఫ్రెండ్స్ చూశారు కదా, మనకు ఇక్కడ విజయనగరం కానివ్వచ్చు, విశాఖపట్నం జిల్లా కానివ్వచ్చు, తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, కాకినాడ, అల్లూరి, అలాగే మనకు కళింగపట్నం, భీమిలి, గంగవరం, కాకినాడ ఈ పోర్టుల్లో కూడా మనకు ప్రమాద హెచ్చరికలు అయితే జారీ చేశారు. అయితే నెల్లూరు, తిరుపతి కానివ్వచ్చు, నెల్లూరు డిస్టిక్, తిరుపతి డిస్టిక్ కానివ్వచ్చు, అక్కడ పరి అనంతపురము, సో ఈ ఈ ప్లేసెస్లో ఏంటంటే మనకు అంత వర్షాలు అయితే ఉండవు. కానీ సో ఉత్తరాంధ్ర జిల్లాల్లో మాత్రం భారీ వర్షాలు అయితే ఉంటాయి. సో దీన్ని దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం ఏంటంటే రేపు ఎల్లుండి అయితే ఈ సెలవులు అయితే ప్రకటించారండి విద్యార్థులకు. సో తప్పనిసరిగా జాగ్రత్తగా అయితే ఉండండి. మనకు అమరావతి వాతావరణ కేంద్రం నుండి జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి హెచ్చరికలు కూడా అయితే జారీ చేశారు. ఫ్లాష్ ఫ్లడ్స్ అనేది వచ్చే అవకాశం అయితే ఉందని చెప్పేసి కూడా అయితే ప్రభుత్వం అయితే జారీ చేశారండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకోండి. ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతండి. Thanks for watching this video. All the best.